హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన ఆదాబ్ హైదరాబాద్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి అందరూ ఆ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతాం. సో అందరూ సపోర్ట్ చేయాల్సిందిగా కూడా కోరుతాను. వార్తా వివరాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. లక్ష్యాన్ని మర్చి తిరగడం, నిర్లక్ష్యంగా కాలం గడపడం, అడ్డగోలు వ్యవహారాల్లో తలదూర్చడం, చెడు అలవాట్లకు బానిస కావడం, పనికిరాని విషయాల్లో దూరి అత్యుత్సాహాన్ని ప్రదర్శించడం ప్రస్తుత కాలంలో కొంతమంది యువకులు చేస్తున్న దుశ్చర్యలు. కళ్ళ ముందే కడుపున పుట్టిన ఆ పిల్లలు యువకులై దారి తప్పి తిరుగుతుంటే ఆ చక్కదిద్దలేక పలువురు తల్లిదండ్రులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఎంతో భవితవ్యాన్ని అందిపుచ్చుకుని అభివృద్ధి చెందాల్సిన కొంతమంది యువకులు ఇలా జీవితాన్ని నిర్వీర్యం చేసుకోవడం విచారకరం. చేతులు కాలినాక ఆకులు పట్టుకోకుండా యువత సమాజాన్ని సద్వినియోగం చేసుకుని ఓ లక్ష్యాన్ని చేరుకుంటే కన్నవారికి యావత్తు సమాజానికి ప్రయోజకరంగా ఉంటుంది. వాస్తవానికి చాలా చాలా మంచి విషయాన్ని మనకి ఇక్కడ అందించడం జరిగింది ఎవరు వెంకటరత్నం గారు. ఎందుకంటే ఈనాడు మనం చూసుకోవచ్చు, తెలంగాణ రాష్ట్రంలో అయితేనేమి ఈనాడు ఈ సమస్యల దృష్ట్యా మనం చూస్తే నిరుద్యోగుల సమస్య చాలా ఎక్కువ తీవ్రతగా ఉంది. ఈనాడు అబ్రాడ్ వేరే స్టేట్లకు పోయి, వేరే కంట్రీలకు పోయి ఈనాడు మన ముఖ్యమంత్రులు, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి అయితేనేమి, గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి అయితేనేమి, IT మినిస్టర్లు అయితేనేమి, వేరే కంట్రీలకు 3 కోట్ల రూపాయలు వస్తున్నాయని చెప్పుడు, నిరుద్యోగ సమస్య తీరుతుందని చెప్పుడు, కానీ ఈనాడు గాలిలో దీపం పెట్టి దేవుడు అన్నట్టే ఉంటుంది పరిస్థితి. కాబట్టి ఈ నిరుద్యోగులు ఏ విధంగా చెడిపోతున్నారంటే గ్రామీణ ప్రాంతాలలో ఏం చేయాలో అర్థం కాక, ఇటు సిటీలలో ఖర్చులను భరించుకోలేక చదువులు చదువుకొని సర్టిఫికెట్లు ఎంబడి పెట్టుకొని ఉద్యోగాల కోసం ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి 35 ఏళ్ళు 40 ఏళ్ళు వచ్చే వరకు కూడా ఉద్యోగాలు లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏమైతుంది? ఈనాడు చెడు వ్యసనాలకు అలవాటు పడతారు, తాగుళ్లకు అలవాటు పడతారు, బెల్ట్ షాపులు విచ్చలవిడిగా గ్రామీణ ప్రాంతాలలో గంజాయిలకు అలవాటు పడతారు, మాదక ద్రవ్యాలకు అలవాటు పడతారు. సో జీవితాలు నాశనం అవుతున్నాయి. సో అందరూ విద్యార్థులు ఒకలాగా ఉండరు, అన్ని ఏళ్ళు ఒకలాగా లేవు. సో ఒక్కొక్కరికి సరే చదువుకోలేదు, ఉద్యోగం రాలేదని చెప్పేసి ఏదైనా బిజినెస్ పెట్టుకొని టర్న్అవుట్ అవుతారు. కొంతమందికి ఆర్థిక పరిస్థితి బాగాలేక వాళ్ళు చదువుకున్నాక ఆర్థిక పరిస్థితి అటు ఏదైనా బిజినెస్ చేద్దామని ఆర్థిక పరిస్థితి లేక మధ్యలోనే నలిగిపోతున్నారు. సో వాళ్ళ జీవితాలు ఖరాబ్ అవుతున్నాయి. ఆ తల్లిదండ్రులు ఆ పిల్లల మీద నమ్మకం పెట్టుకున్నటువంటి నమ్మకానికి మరి ఆ పిల్లలు ఏం చేయలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. సో ఈ విధమైనటువంటి పరిస్థితులు మనం చూడొచ్చు. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించుకోవాలి, విద్యార్థులు కూడా చైతన్యవంతం కావాలి. ఎప్పుడైనా వన్ సైడ్ కాకుండా ఎప్పుడు మన కాన్సన్ట్రేషన్ ని సో చదువు మీద పెడుతూ కూడా ఉన్నటువంటి సామాజిక తెలంగాణలో ఏ విధంగా ముందుకు పోవాలి, మన సమస్యలు పరిష్కరించుకోవడానికి నెక్స్ట్ స్టెప్ కూడా ఆల్టర్నేట్ గా ఆలోచించుకొని పెట్టుకోవాలి. ఈనాడు ప్రభుత్వాల మీద నమ్మకం పెట్టుకోవద్దు విద్యార్థులారా, దయచేసి నేను చెప్తున్నాను, ఆత్మహత్యలు మాత్రం చేసుకోవద్దు. కష్టపడండి, కష్టపడి మీ జీవితంలో మంచి లైఫ్ ని లీడ్ చేయాల్సిందిగా, తల్లిదండ్రులకు పేరు ప్రతిష్టలు తీసుకురావాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. 48 గంటల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు, భూభారతి పేద రైతులకు చుట్టం, ఆ ప్రజల్లో విస్తృతంగా అవగాహన కల్పించాలి. జూన్ 3 నుంచి 20 వరకు ఆ రెవెన్యూ సదస్సులో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో కొత్త టెక్నాలజీని వాడాలి. అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించాలి. ధాన్యం కొనుగోలులో ఆ దుష్ప్రచారాలను ఎండగట్టాలి. ధాన్యం కొనుగోలును దుష్ప్రచారాలను ఎండగట్టాలి. దుష్ప్రచారాలు ఏం లేవు, రేవంత్ రెడ్డి గారు. దుష్ప్రచారాలు అయితే అస్సలు లేవు. ఈనాడు అమాయకమైనటువంటి రైతులు దుష్ప్రచారం చేయరు. వాళ్ళ బాధని ఒకసారి కెమెరా పెట్టి వాళ్ళని ఎన్నో సందర్భాలను చూపించే ప్రయత్నం చేసినారు. వాళ్ళు దుష్ప్రచారం చేయరు, ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడతారు. ఈనాడు వడ్ల కొనుగోలు కేంద్రాల దగ్గర వర్షం పడితే జల్లడ పెట్టుకొని కుప్ప పోసుకుంటున్నారు. ఆ వడ్లను తీసి సరైనటువంటి టైంలో కొనుగోలు కేంద్రాలలో వసతులు లేక, లారీలు లేక, కూలోలు లేక, అమాలోలు లేక, గోనె సంచులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అసత్య ప్రచారాలు అయితే అసలే ఉండయి. అదొకటి మీరు గ్రహించుకోవాలి. భూభారతి ధాన్యం సేకరణ, ఇందిరమ్మ ఇళ్లపై మంత్రులు అధికారులతో CM Revanth Reddy video conference. So జరిగింది, జరిగిపోయింది ఆ రేవంత్ రెడ్డి గారు. సో నెక్స్ట్ వచ్చేటటువంటి పంటకైనా మీరు సకాలంలో నిర్ణయాలు తీసుకొని వ్యవసాయ శాఖ మంత్రులు కానీ ఉన్నటువంటి మంత్రులు తగిన చర్యలు నిర్ణయాలు తీసుకొని ఆ ముందస్తుగానే ప్రణాళికలు సిద్ధం చేసుకొని వడ్ల కొనుగోలు కేంద్రం సాఫీగా జరిగేటట్టు చూడాల్సిందిగా కోరుతున్నాను. ఉగ్రవాదం ముళ్ళును ఉగ్రవాదం ముళ్ళును భారత్ నుంచి ఏరిపడేస్తాం. ఆ ఉగ్రవాదం పాక్ యుద్ధ వ్యూహం అన్నట్టు వాళ్ళకి ఏదైతే ఎన్నిసార్లు మనము వాళ్ళకి రుచి చూపించిన భారత సైన్యాన్ని కానీ ఇక వాళ్ళ పరిస్థితులు అట్లనే ఉంటాయి. సో ఆ ఉగ్రవాద ముళ్ళును తీసి పడేసేటటువంటి ఆలోచనలు చేస్తున్నాం. సో ఏ విధంగా ముందుకు పోతారో నరేంద్ర మోడీ గారి వ్యూహం చాలా డేంజర్ గా ఉంటుంది. ఎందుకంటే చెప్తే తినకపోతే చెడంగా చూడాలన్నట్టు నరేంద్ర మోడీ గారు వాళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్పాలో కూడా ఈనాడు ఆ వ్యూహాన్ని సిద్ధం చేస్తున్నట్టుగా మనం చూసుకోవచ్చు. పిఓకే విషయంలో పటేల్ మాట వినకే గత 75 సంవత్సరాలుగా ఈ ఉగ్రవాదాన్ని ఎదుర్కొంటున్నాం. పటేల్ మాట విని ఉంటే మనకు పిఓకే దక్కి ఉండేది. సర్దార్ పటేల్ కీర్తిస్తూ నెహ్రూపై మోడీ విమర్శలు. ఆ గుజరాత్ పర్యటనలో ఎక్కడ చూసినా దేశభక్తి కనిపించింది. ఇది భారత్ ప్రజల హృదయాలను ఆవిష్కరించింది. రెండో రోజు గుజరాత్ పర్యటనలో ప్రధాని మోడీ వెల్లడి. మహాత్మా మందిర్లో 5,536 కోట్ల విలువైన అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభించిన ప్రధాని అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఈనాడు గుజరాత్ పర్యటనలో భాగంగా నరేంద్ర మోడీ గారు ఆ కాషాయ దళాన్ని చూసి, ఉన్నటువంటి ఆ ప్రజలను చూసి ఆ భావోద్వేగంగా మరి ఈనాడు తనకి సపోర్ట్ చేస్తూ భారతదేశ ప్రజలందరూ కూడా ఈనాడు సపోర్ట్ఫుల్ గా ఉండటంతో ఈనాడు త్రివిధ దళాలు అయితేనేమి భారతదేశ ప్రజలని అందరి ఐక్యతను చూసి చాలా మంత్రముగ్ధులుగా అయినట్టుగా మనం చూసుకోవచ్చు. సో అందరినీ ఈనాడు ఉత్తేజపరుస్తూ ఆ నరేంద్ర మోడీ గారు మాట్లాడడం, అదేవిధంగా కోట్ల రూపాయల నిధులతో మన అక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టులను ప్రారంభించినట్టుగా మనం చూసుకోవచ్చు. సో నరేంద్ర మోడీ గారి వ్యూహం అంతా ఇంత ఉండదు. సో భారతదేశంలో అన్ని రాష్ట్రాలు డెవలప్మెంట్ కావాలని చెప్పేసి తను ఆలోచిస్తూ ఉంటారు. మనందరం కూడా సపోర్ట్ఫుల్ గా ఉండాలని చెప్పి నేను కోరుతున్నాను. తొలి విడతలో ఆ లక్షలోపు యూనిట్లకు ప్రొసీడింగ్స్ 2 నుంచి 9 వరకు రాజీవ్ యువ వికాసం మంజూరు. జూన్ 15 తర్వాత రాజీవ్ యువ వికాసం యూనిట్ల గ్రౌండింగ్. నిరుద్యోగ యువతకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న ప్రభుత్వం. అక్టోబర్ 2 నాటికి 5 లక్షల మందికి దశల వారీగా లబ్ధి చేకూరేలా ప్రణాళిక డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడి అన్నట్టు. ఇది ఓన్లీ పత్రిక మట్టుకే కావద్దు, భట్టి విక్రమార్క గారు నిజ జీవితంలో అయితే బాగుంటది. ఎందుకంటే 5 లక్షల మందికి దశల వారీగా లబ్ధి చేకూరేలా ప్రణాళిక అంటున్నారు. ఇక లబ్ధి చెందకపోతే మాత్రం అదే యువత మరలా బుద్ధి చెప్తారు. ఎందుకంటే పత్రిక ప్రకటనకు మాత్రం పరిమితం కావద్దు, ప్రజలలో అది సక్సెస్ఫుల్ అయితే బాగుంటుంది.
ఘనంగా పద్మ పురస్కారాలు. సినీ నటి శోభనకు పద్మభూషణ్, అదేవిధంగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ, ఏపీ నుంచి వి రాఘవేంద్రాచార్య, ప్రొఫెసర్ కేఎల్ కృష్ణలకు పద్మశ్రీలు, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా పురస్కారాల ప్రదానం అన్నట్టు ఈనాడు చూసుకోవచ్చు. మందకృష్ణ మాదిగ గారు తన జీవితాన్నే త్యాగం చేసినటువంటి వ్యక్తి, ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం నిత్యం పోరాడుతున్నారు. ఈనాడు శాంతియుతంగా ఎన్నో ధర్నాలు చేసినారు, కానీ ఎక్కడ ఇంత రచ్చ లేకుండా ధర్నాలు చేసినారు. నరేంద్ర మోడీ గారు కూడా అది గుర్తించినారు. కాబట్టి ఈనాడు ఎస్సీ వర్గ ప్రజలకైతేనేమి, ఎస్టీ వర్గ ప్రజలైతే సబ్బండ వర్గాలకి న్యాయం చేకూర్చే విధంగా తన పోరాటం జరిగింది. ఎందుకంటే ఈనాడు జనాభా ప్రాతిపదికన ఎవరు ఎంతమంది ఉన్నారని ప్రతి ఒక్కటి ఆ నరేంద్ర మోడీ గారికి వివరించడం కానీ ప్రతి మీటింగ్ లో తన మాటలను ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాలి. ఎవరికి అన్యాయం జరగొద్దు అన్నట్టు మందకృష్ణ గారు మాట్లాడడం జరిగేది. ఈనాడు అన్ని కులాల వారికి న్యాయం జరగాలి, సబ్బండ వర్గాలకు న్యాయం జరగాలి అన్నట్టు మందకృష్ణ గారు చెప్పడం జరిగేది. సో ఈనాడు అగ్రకులాలలో కూడా నిరుపేదలు ఉన్నారు, వాళ్ళకు కూడా న్యాయం జరగాలి. ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ కులాలలో నిరుపేదలు ఉన్నారు, భారీ ఎత్తున ఈనాడు ప్రజలు మోసపోతున్నారు అని చెప్పేసి ప్రతి కార్యక్రమంలో వివరించడం జరిగింది. వన్ సైడ్ గా ఒక మాట చెప్తా ఓట్లు ఎటువో మందకృష్ణ గారి. అందుకే ఈనాడు పద్మశ్రీ రావడం చాలా సంతోషకరంగా మనం భావించుకోవచ్చు. అందరూ గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఇది. స్వదేశీ రక్షణ రంగంలో కీలక ముందడుగు. ఏఐ ఆధారిత అమ్కా యుద్ధం విమానం తయారీకి రక్షణ శాఖ green signal. Advanced medium combat air క్రాఫ్ట్లను execution plan సిద్ధం చేయడానికి ఆమోదం తెలిపిన కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆమోదం. ఏరోనాటికల్ డెవలప్మెంట్స్ ఏజెన్సీ ఆధ్వర్యంలో తయారీ అన్నట్టు మనం చూసుకోవాలి. యుద్ధాలకు ఉపయోగపడేటటువంటి మంచి దాన్ని యుద్ధ క్రాఫ్ట్ ని తయారు చేయడానికి ఈనాడు సన్నద్ధమైనట్టుగా మనం చూసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వెనుకబడిన వర్గాల పట్ల మోడీ ప్రభుత్వం వివక్ష. అర్హత కలిగిన అభ్యర్థులను not found suitable అని తిరస్కరిస్తున్నారు. కేంద్రం ఉద్దేశపూర్వకంగానే వారిని అనర్హులుగా మార్చేస్తుంది. సమానత్వానికి విద్య ఒక సాధనమని బిఆర్ అంబేద్కర్ దృక్పథాన్ని మోడీ ప్రభుత్వం దెబ్బతీస్తోంది. ఉన్నత పోస్టుల భర్తీలో మోడీ నిర్లక్ష్యం, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ గారు అంటున్నారు. ఎస్సీ ఎస్టీ వెనుకబడిన వర్గాల పట్ల మోడీ ప్రభుత్వం వివక్ష. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసినారు? ఒక మాట, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసినారు రాహుల్ గాంధీ గారు? ఇప్పుడు వచ్చి నీతులు చెప్తున్నారు కదా, మరి మీరు పరిపాలన ఉన్నప్పుడు మీరు ఏం చేసినారు? సో నరేంద్ర మోడీ గారికి కూడా చెప్తున్నాం. సో ఎవరికి నష్టం కలిగించకుండా ఈనాడు నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. ఎందుకంటే ప్రజలు ఇప్పటికీ చాలా చైతన్యవంతమైనారు. ఎవరి అరచేతిలో చూస్తే సోషల్ మీడియా ప్రపంచం మొత్తం చూస్తున్నారు ఎక్కడ ఏం జరుగుతుందో. ఈనాడు మీరు ఉన్నప్పుడు ఎందుకు చేయలేకపోయినారు? సో ఇప్పుడు నరేంద్ర మోడీ గారు మీరు ప్రశ్నిస్తున్నారు. సో మేము కూడా అడుగుతా ఉన్నాం ఖచ్చితంగా న్యాయం జరగాలని చెప్పేసి. నరేంద్ర మోడీ గారు న్యాయం జరగకపోతే ప్రజలు ఏ విధంగా తీర్పు ఇవ్వాలో వాళ్ళే ఇస్తారు. అధికారుల దర్జాలకు దళితుల సొమ్ము హారతి. ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ నిర్ణయాలన్నీ ఉల్టా పల్టా. ఎస్సీ కార్పొరేషన్ స్టాఫింగ్ ప్యాటర్న్, ఆ సర్వీస్ రూల్స్ కు విరుద్ధంగా ఓఎస్డీల నియామకం. ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా సంక్షేమ శాఖ సెక్రటరీ ఎన్ శ్రీధర్ నిర్ణయాలు. ఓఎస్డీ పోస్టుల్ని నామినేటెడ్ పదవులుగా మార్చిన. ఇక చూడూరి ఎంత ఎట్లా విచ్చలవిడిగా ఇష్టానుసారంగా వాళ్ళ నిర్ణయాలు తీసుకుంటున్నారంటే ఒకసారి ఆలోచించుకోవాలి. ప్రజలను మోసం చేయడానికి అవినీతి అధికారుల వల్ల ఈనాడు ప్రజలు చాలా నష్టపోతున్నారు. ప్రభుత్వం గుర్తించాలి ఇది.
ఈనాడు రాష్ట్రాల్లో అయితేనేమి, కేంద్ర ప్రభుత్వంలో అయితేనేమి మొత్తం అవినీతి అధికారుల వల్ల నిరుపేద ప్రజలు చాలా నష్టపోతున్నారు. అది ప్రభుత్వాలు గుర్తించినప్పుడే ఈనాడు ప్రజలకు న్యాయం జరుగుతుంది అని నేను భావిస్తాను. ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి ఇసొంటోళ్ళ మీద. పథకాల కంటే ఇక్కడ పరిపాలన ఖర్చు ఎక్కువ. ఓఎస్డీ పోస్టులకు పోస్టింగ్ పలకాలని దళితుల డిమాండ్ అన్నట్టు చూసుకోవాలి. ముచ్చట ఎట్లుంది చూడు దర్జాగా. వైరా మాజీ ఎమ్మెల్యే మృతి, గుండెపోటుతో బానోత్ మదన్ లాల్ కన్నుమూత. 2014 అసెంబ్లీ ఎన్నికల్లో వైరా నుంచి వైసీపీ ఆ తరఫున ఎమ్మెల్యేగా ఎన్నిక. 2018, 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన పరాజయం అన్నట్టు మనం చూసుకోవచ్చు. తను చనిపోవడం చాలా బాధాకరంగా భావిస్తాం. ఆ 500 నోట్లను రద్దు చేయాలి. అవినీతికి ఆ పెద్ద నోట్లే అడ్డంకిగా మారాయి. ఆర్థిక లావాదేవీలను డిజిటల్లోకి పూర్తిగా మార్చాలి. అప్పుడే దేశంలో అవినీతి తగ్గుతుంది. ప్రధాని మోడీని కోరిన ఏపీ సీఎం చంద్రబాబు, ప్రతి వ్యక్తికి ఈ రాష్ట్రంలో భద్రత కల్పిస్తాం. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం. మహానాడు వేదికగా సీఎం చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్య అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఏదైతే 500 రూపాయల నోట్లను రద్దు చేయాలని చెప్పేసి ఆ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. 500 నోట్లు కాదు చంద్రబాబు గారు, 2000 నోట్లు కూడా రద్దు చేయాలి. అసలు పైసలే రద్దు చేయాలి. మొత్తం డిజిటల్ గా నడిస్తే ఈనాడు అవినీతి అక్రమ సంపాదనకు చెక్కు పెట్టొచ్చు. వాస్తవం ఇది. అవినీతి అక్రమ సంపాదనకు చెక్కు పెట్టొచ్చు. ఏదైతే గోడౌన్లలో పైసలు దాచిపెట్టుకుంటూ, భూముల దొవ్వి సెల్లార్లలో దాచిపెట్టుకుంటోళ్ళు, లాకర్లలో పెట్టుకుంటోళ్ళు, ఇంట్లలో అండర్ గ్రౌండ్లలో చాలా మంది నిరూపించుకున్నారు అక్రమ సంపాదకులు, అవినీతి పరులు. చాలా మందికి ఇళ్ల కింద లాకర్స్ ఉంటాయి, గోడౌన్స్ ఉంటాయి. సో అక్రమ సంపాదనకు చెక్కు పెట్టాలంటే 500 రూపాయల నోట్లు కాదు, ఈనాడు 2000 రూపాయల నోట్లకు కూడా చెక్కు పెడితే అప్పుడు కథ అంతా బయటపడుతుంది. వాస్తవం ఇది. 21 మంది హైకోర్టు జడ్జిల బదిలీలు, 11 హైకోర్టులకు చెందిన న్యాయమూర్తులు బదిలీ. సుప్రీంకోర్టు కొలీజియం ప్రతిపాదన, ఉభయ తెలుగు రాష్ట్రాలకు కొత్త జడ్జీలు అన్నట్టు 21 మంది హైకోర్టు జడ్జిలు బదిలీలు అన్నట్టు మనం చూసుకోవచ్చు. కవిత కొత్త పార్టీ, కేసీఆర్ డైరెక్షన్ లోనే కవిత జూన్ 2న సొంత పార్టీ ఏర్పాటు అన్నట్టు చూసుకోవచ్చు. షర్మిల తరహాలో పార్టీ ఏర్పాటు తర్వాత పాదయాత్రకు సన్నాహాలు. కవితపై బీజేపీ ఎంపీ రఘునందన్ రావు సంచలన వ్యాఖ్యలు. ఇప్పుడు షర్మిలది ఎట్లయినా కథ గట్లనే అవుతుంది కవిత అన్నట్టు రఘునందన్ గారు అంటున్నారు. మరి జూన్ 2న ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏదైతే పార్టీ సన్నాహాలు అన్నట్టు రఘునందన్ గారు కూడా చెప్పడం జరిగింది. ఈనాడు కేసీఆర్ డైరెక్షన్ లోనే కవిత జూన్ 2న సొంత పార్టీ ఏర్పాటు అన్నట్టు చూసుకోవాలి. ఇక ముచ్చట ఎట్లుందో ఇక్కడ. తెలంగాణ నుండి ఛత్తీస్గఢ్ వరకు ఆ ప్రమాదకర జెలటిన్ స్టిక్స్ చేరవేస్తున్న కాంగ్రెస్ ఆ నాయకుడు, అధికార ప్రతిపక్ష పార్టీల నాయకుల మద్దతు చూసుకోవచ్చు. ఏ జయరాం రెడ్డి, ఆ శ్యామ్ సుందర్ రెడ్డి అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఆ జయరాం రెడ్డి అంటే ఇక్కడ మనకి ఇక్కడ ఉంటాయి కదా explosives, AP explosives, Salvo companies, అంత పెద్ద కథ నడుస్తుంది అనమాట వీళ్ళది. ఆ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో చేరుతాడు. హైదరాబాద్ పరిసర ప్రాంతంలో నుంచి మావోయిస్టులకు సప్లై, జనారణ్యంలో ఉంటూ అటవికంగా వ్యవహారం నడిపిస్తున్న నాయకుడు. కేవలం మావోయిస్టులనే కాక ఇష్టులకేనా, ఉగ్రవాదులకు కూడా చేరుతున్నాయా? కీసర ప్రాంతంలోని ప్రభుత్వ భూముల్లో పేలుడు కంపెనీలు అడ్డగోలుగా నడిపిస్తున్న జయరాం రెడ్డి, ప్రభుత్వ భూములను రాబందుల్లా మెక్కేస్తున్న దుర్మార్గం. దీని వెనుక బడా బడా రాజకీయ నేతలు, అక్రమ అనుమతులతో అడ్డగోలుగా అక్రమాలు. 10 రూపాయలు విలువ చేసే జెలటిన్ స్టిక్స్ 100 రూపాయలకు అమ్మకం. 100 జెలటిన్ స్టిక్స్ ను 10,000కు అమ్ముతున్న మధ్యవర్తులు. గతంలో 990 జెలటిన్ స్టిక్స్ ను దాడి చేసి పట్టుకున్న పోలీసులు అన్నట్టు మనం చూసుకోవచ్చు. సో పెద్ద సినిమానే నడుస్తుంది ఇది, చాలా పెద్ద ఉంటది జయరాం రెడ్డి కంపెనీ. ఈడ కీసర దాటగా లెఫ్ట్ సైడ్ కంపెనీ ఉంటుంది ఒకటి. దీని మీద ఒకటి సపరేట్ ప్రోగ్రామ్ చేయాలి. సో ఇది ప్రజలారా, మనం చూస్తున్నాం ఈరోజు మన ఆదాబ్ హైదరాబాద్ తెలుగు దినపత్రికలోని ఆ మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలతో. దయచేసి అందరూ ఆ వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం.